నమస్తే అన్న అందరికీ నమస్కారం. కడపలో పటేల్ హోటల్ అంటే తెలియని వారు ఎవరు ఉండరు. ఎందుకంటే చాలా సంవత్సరాలుగా మనం చూసుకుంటే పాయా, కుష్కా అలాగే రోటీ అయితే ఫేమస్ అన్నమాట. అలాగే బాలాజీ కాంప్లెక్స్ ఆపోజిట్లో మనం చూసుకుంటే అహ్మద్ సాహెబ్ స్ట్రీట్లో అయితే ఈ పటేల్ హోటల్ అయితే ఉంది. దీనికి చాలా చరిత్ర కూడా ఉంది. చాలా సంవత్సరాల నుంచి అయితే పాయ అలాగే కుష్కా రోటీ అయితే ఫేమస్ అనమాట. లోపలికైతే హోటల్ లోపలికి వెళ్తూ ఉన్నాము. Welcome hotel అని అయితే రాస్తున్నారు. అలాగే లోపల చూసుకుంటే హోటల్ పాతది కాబట్టి, చాలా రోజులది కాబట్టి మీకు అలా కనపడుతూ ఉంది. ఇది వచ్చేసి హాఫ్ ప్లేట్ పాయ అనమాట. నూట అరవై రూపాయలు అయితే తీసుకోవడం జరిగింది. అప్పటికే మేము మూడు ప్లేట్లు ఫుల్ ప్లేట్లు పాయ అయితే తెచ్చుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది ముందు హాఫ్ అయితే వస్తుంది, ఫుల్ అయితే చూడండి పెద్ద ప్లేట్లో ఇస్తారు. మనకు నాలుగు ముక్కలు అయితే ఇస్తారు, నాలుగు పీసులు చూడండి. దాంట్లోకి వచ్చేసి మనకు జ్యూస్ కూడా ఇస్తారనమాట. కాళ్ళది కాళ్ళ పాయ ఏదైతే ఉందో పటేల్ హోటల్లో ఫేమస్ అనమాట. అలాగే కడపలో చాలా చోట్ల మనం చూసుకుంటే పాయ చేస్తారు, కానీ ఇక్కడైతే పాయ నిజంగా సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఆ కుష్కాలేకి ఆ జ్యూస్ వేసుకొని ఆ పాయ ముక్క తింటూ ఉంటే నిజంగా సూపర్ అంటే సూపర్ అనిపించింది. మీరు ఎప్పుడన్నా పటేల్ హోటల్లో కుష్కా పాయ కానీ రోటీ పాయ కానీ తిని ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఫుల్ ప్లేట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు, అలాగే హాఫ్ ప్లేట్ పాయ వచ్చేసి నూట అరవై రూపాయలు తీసుకుంటూ ఉన్నారు. దాని బదులు ఫుల్ ప్లేట్ తీసుకొని కడుపు నిండా తినడమే మంచిది. అలాగే రేట్ అయితే మనకు రెండు వందల యాభై రూపాయల ప్లేటు, దానికి తగిన టేస్ట్ కూడా ఉందని నాకైతే అనిపించింది. మీరు ఎవరైనా తిని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. Okay friends, bye.